శ్రీశైలం పుణ్యక్షేత్రాన్ని అపవిత్రం చేసే కుట్రలు జరుగుతున్నాయని గోషామహల్ ఎమ్మెల్యే Raja Singh ఆరోపించారు. YCP ప్రభుత్వ హయాంలో శ్రీశైలం పుణ్యక్షేత్ర ప్రాంగణంలో పలు షాపులు ముస్లింస్కి ఇచ్చారన్నారు. నిన్న శివస్వాములు దీనిపై ప్రశ్నిస్తే వారిపై పోలీసులు లాఠీచార్జ్ చేశారని తెలిపారు. హిందూ దేవాలయాల వద్ద వేరే మతస్థుల షాపులు ఉండకుండా CM Chandrababu, deputy CM Pawan Kalyan చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
శ్రీశైలం పుణ్యక్షేత్రం యావత్ భారతదేశం నుంచి హిందూ భక్తులు, శివ భక్తులు శ్రీశైలం పుణ్యక్షేత్రంకి వెళ్తారు, పూజలు చేస్తారు, మహాజ్యోతిర్లింగంని దర్శనం కూడా చేస్తారు, అభిషేక కార్యక్రమం కూడా జరుగుతుంది. అట్లాంటి పుణ్యక్షేత్రంకి అపవిత్రం చేయడానికి ఎన్నో సంవత్సరాల నుంచి కుట్ర జరుగుతుంది. వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా చాలా వరకు ముస్లిమ్స్ వాళ్ళకి శ్రీశైలం పుణ్యక్షేత్రంలో ఉన్న ప్రాంగణంలో షాపింగ్ మాల్లో ఆ షాపులకి ముస్లిం వాళ్ళకి ఇస్తున్నారు. అప్పుడు లోకలోలు చాలా వరకు ఎన్జిఓలు, హిందూ సంఘటనలు కోర్టుకు వెళ్ళారు, స్టే కూడా తీసుకున్నారు. నిన్న నైటు శివస్వామి వాళ్ళు అసలు హిందువులకే ఇవ్వాలి ఈ షాప్లు, ముస్లిమ్స్కి ఎట్లా ఇస్తారు క్వశ్చన్ అడిగితే అక్కడ ఒక చిన్న సంఘటన జరిగింది, గొడవ జరిగింది. దురదృష్టం ఏంటంటే శివస్వాముల పైన లాఠీ చార్జ్ జరిగింది. ఇవాళ మనం చూస్తున్నాం మహాశివరాత్రి 26కి ల్యాక్స్ ఆఫ్ శివ భక్తులు శ్రీశైలం పుణ్యక్షేత్రంకి వెళ్తారు దర్శనం గురించి. అసలు ఏం జరుగుతుంది? మేము ఎన్నో సంవత్సరాల నుంచి గతంలో ఉన్న గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసినాం, ఇప్పుడున్న గవర్నమెంట్ మా చంద్రబాబు నాయుడు గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, పవన్ కళ్యాణ్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. మన హిందూ పుణ్యక్షేత్రాలకి, మన హిందూ గుళ్ళు దగ్గర వేరే మతమోలు అసలు ఉండకూడదు.